జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమం స్వాగతం. ఈరోజు మనం ఇక్కడ ఇక్కడ ఒక గోదావరి జిల్లాలో కాట్రేనిపాడు అనేటువంటి గ్రామంలో ఒక ఇల్లు చూడటానికి వచ్చాం. పురాతన గృహం, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితంది, పాత పెంకుటిల్లు అనమాట. దీన్ని క్రితంలో నేను ఈ ఊర్లో ఒక ఇల్లు ప్లాన్ కూడా ఇచ్చినాను, అది స్లాబ్ కూడా అయిపోయింది. అయితే వాళ్ళ ద్వారా వేరే వాళ్ళు పిలుచున్నారు, ఇక్కడి నుంచి వాళ్ళ ద్వారా వేరే వాళ్ళు పిలుచున్నారు. పడమర సింహద్వారం ఉండేటువంటి పాత పెంకుటిల్లు అనమాట. అయితే ఇది ఇటీవల కాలంలో వాళ్ళకి కాస్త అనారోగ్యపరంగా కొంత సమస్యలు రావటము, కొంత తరం మారి తరం మారినప్పుడు ఒక్కొక్కసారి పెంకుటిళ్లల్లో వాటి యొక్క ఎనర్జీ లెవెల్స్ డౌన్ అవ్వడం వల్ల నెక్స్ట్ జనరేషన్లో అది ఆరోగ్యపరంగా కొంత సమస్యల్ని తీసుకొస్తూ ఉంటాయి. అది క్రితం వీడియోలో, పాత వీడియోలో చెప్పున్నాను. అట్లాగనే ఈ ఇల్లు కూడాను కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉందన్నమాట. పర్ఫెక్ట్ నైంటీ డిగ్రీస్ కంపాస్కి ఉన్నది, వెస్ట్ టూ సెవెంటీలో ఉన్నది. మంచి చుట్టుముట్టు ఖాళీ ప్లేస్ అన్నీ కూడా అన్నీ సౌఖ్యంగానే ఉన్నాయి. కానీ ఎనర్జీ లెవెల్ డౌన్ అవుతూ ఉంటుంది దీన్ని గణితం చెక్ చేసినా కానీ ఇతరత్ర ఆలోచన చేసినా. అట్లాగా ముందు తూర్పు భాగము, ఈశాన్యంలో బావి, అంటే లేనిదంటూ లేదు ఈ గృహానికి. పాత గృహాల్లో అట్లాగా అన్నీ ఉంటాయి, సమకూరుతాయి వస్తువులు. ఈశాన్యంలో మంచి బావి, దగ్గర దగ్గరగా ముప్పై ముప్పై ఐదు అడుగులు బావి ఉంది. తర్వాత ఇటు ఆగ్నేయంలో చూస్తే ఒక పెద్ద చుట్టిల్లు కూడా ఉంది, మీరు గమనించారు లేదో. ఆగ్నేయంలో చూస్తే బ్రహ్మాండమైన చుట్టిల్లు కూడా ఉంది, చూసారా? దగ్గర దగ్గరగా పదకొండు అడుగులు వ్యాసార్థంతో కూడుకుని ఉంటే ఒక మంచి చుట్టిల్లు కూడా ఉంది. ఇట్లా ఈ గృహం ఏంటంటే వాళ్ళ నాన్నగారు కట్టినటువంటి డెబ్బై సంవత్సరాల క్రితం, డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం గృహం అనమాట. అయితే వీళ్ళు ఇది కొంచెం నిర్జీవ దశలోకి వస్తున్నది, అంటే క్రాక్స్ వస్తున్నాయి. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే ఈశాన్యం కూడా కూడా ఇక్కడ కుంగింది. ఈశాన్యంలో వాసాలు కూడా మొత్తం కిందకి కుంగటం జరుగుతుంది. అటు ఆగ్నేయంలో కూడా కొంచెం డౌన్ అయింది. కాబట్టి ఇది వీళ్ళు దాన్ని తొలగించేసేసి కొత్త ఇల్లు కట్టుకోవడానికని మనల్ని పిలవటం, వేరే వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు మన నెంబర్ ఇవ్వడం, వాళ్ళ ద్వారా మనం వచ్చి ఈరోజు చూడటం జరిగింది. కాబట్టి ఇట్లా పురాతన గృహాలు ఏవైతే ఉంటాయో కొన్ని కొన్ని వాటి యొక్క గణిత నిర్ధారణ, గణితంలో బలం తగ్గటం కానీ, అట్లనే కట్టుబడిలో ఉండేటువంటి క్షీణత చెందటం కానీ చెక్కలో, ఎందుకంటే ఇవన్నీ పెంకులు చెక్కతో కూడుకున్నవి, క్షీణత చెందటం వల్ల అనుకోకుండా అవి మెల్లిగా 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 మైనస్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది గృహము. కాబట్టి అట్లాంటి గృహాలు కొంతమంది ఛేదం చేసి తీయాలంటుంటే ఇవన్నీ మళ్ళీ మనం ఒకసారి మళ్ళీ కొలతలు వేసుకొని దీనికి సంబంధించిన వస్తువులు, చుట్టిళ్ళు, మళ్ళీ ఇట్లాంటి బావులు కానీ ఏదైనా ఉన్నా అన్నీ మళ్ళీ ఒకసారి కొలత ప్రకారంగా ఆ డిగ్రీస్ ప్రకారంగా చెక్ చేసుకొని దీన్ని ఎట్లా తొలగించాలో చెప్పి తర్వాత వీళ్ళకి మళ్ళీ మనం శాస్త్ర ప్రకారంగా గణిత నిర్ధారణ చేసి మనం వాస్తు ప్రకారంగా ప్లాన్ ఇవ్వటం, వాళ్ళు మొదలు పెట్టడం జరుగుతుంది. క్రితంలో ఇదే ఊర్లోనే ఒక ఇల్లు అట్లాగనే చేసినాం, ఇప్పుడు స్లాబ్ వరకు అయిపోయింది, మూడు నెలల క్రితం కట్టిన ఇల్లు అనమాట. కాబట్టి ఇట్లా పురాతన గృహాలు ఛేదన చేసి కట్టేటప్పుడు మటుకు జాగ్రత్త వహించాలి. ఇది డెబ్బై ఐదు సంవత్సరాల క్రితంలో ఉన్నటువంటి పాత పెంకుటిల్లుని మనం తీసి కొత్త గృహాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. జై శ్రీమన్నారాయణ.